హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాము. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించవచ్చు. పరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, నీ స్తోత్రములు నాయన. గడిచిన సమయం అంతా మీ సజీవమైన రెక్కల చాటున దాసి కాసి కాపాడి ఈ సమయం అందు ప్రభువా మరి మీ సన్నిధిలో ప్రభువా నాకు మాకు కావాల్సిన మాటలను మీరు నేర్పించి ఉన్నారు, చెప్పి ఉన్నారు ప్రభువా. విని విడిచిపెట్టడం కాదు కానీ ప్రభువా విని దాన్ని పాటించడానికి మీ కృప మీ సహాయతనిమ్మని ప్రభువా. మీరు ఇచ్చిన తల్లిదండ్రులను ప్రేమించి వారి కొరకు ప్రభువా నాయన మేము బ్రతికి మీ యొద్దకు రావటానికి సహాయం దయచేయమని మీ సన్నిధిలో అడుగుచున్నాను. కూడి వచ్చిన ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించండి ప్రభువా, మీరు కాపాడండి, కృప చూపించండి నాన్న. ఎవరు అయితే ఎన్ని కష్టాల్లో ఎన్ని బాధల్లో ఉన్నారో సమస్తం ఎరుగున్న దేవుడు, సమస్తం చూస్తున్న దేవుడు ప్రభువా. నీ సన్నిధిలో సాక్ష్యాలుగా ప్రభువా ఎంతో బాధపడుచున్నారు ప్రభువా, నువ్వు సమస్తము చూస్తున్న దేవుడు. మనుషులు పై రూపాన్ని చూస్తారు ప్రభువా, నువ్వు అయితే హృదయాంతరంగములు ఎరుగున్న దేవుడు, హృదయ ఆలోచనలు ఎరుగున్న దేవుడు, హృదయ తలంపులు ఎరుగున్న దేవుడు తండ్రి. సమస్తం తప్పించి విడిపించి రక్షించగల దేవుడు నీవే తండ్రి. ఎవరైతే బాధపడుచున్నారో వారి బాధల్లో కష్టాల్లోనూ మీరు ఉండమని అడుగుచున్నాను. ఎన్ని తట్టి ధైర్యపరచమని అడుగుచున్నాను ప్రభువా. నీ స్తోత్రములు నాయన. నాయన అలాగనే శ్రీను తమ్ముడి విషయంలో కూడా కార్యం చేయండి. మరి ఆ బిడ్డకి ప్రభువా నాయన జీతం ఇవ్వట్లేదన్న తమ్ముడు కూడా బాధపడుచున్నారు ప్రభువా. ఆ తమ్ముడికి కూడా ప్రభువా మరి కంపెనీ వారి జీతం ఇవ్వటానికి వారి మనసును తెరవమని అడుగుచున్నాను. జాలి దయ కనికరమును పుట్టించమని అడుగుచున్నాను. ఆ బిడ్డ ఆలోచనలు ఎరుగున్న దేవుడు, ఆ బిడ్డకు కూడా ధైర్యాన్ని దయచేయమని అడుగుచున్నాను తండ్రి. ఆ బిడ్డ తలంపుల్లోనూ ప్రభువా ఆలోచనలో మీరు ఉండమని అడుగుచున్నాను నాయనా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. సునీల్ తమ్ముడి విషయంలో కార్యము చేయండి నాయన. ఆ బిడ్డకున్న బలహీనత ఎరుగున్న దేవుడు తండ్రి నాయనా నీకు స్తోత్రములు ప్రభువా. ఆ బిడ్డ మనసును ఎరుగున్న దేవుడు, ఆ బిడ్డకు కూడా కావలసిన ప్రభువా నాయనా నీ స్తోత్రం ఆరోగ్యాన్ని ఇమ్మని అడుగుచున్నాను. నీ కుమారుని బలపరచమని అడుగుచున్నాను నాయనా. నీ స్తోత్రం మీరు స్వస్థపరచమని అడుగుచున్నాను నాయన. మరి అనేక మంది మరి ప్రభువా గర్భిణీ స్త్రీలు ప్రభువా నాయన మరి గర్భంతో ఉన్నారని మరి మీ సన్నిధిలో ఆనందిస్తున్నారు. వారి గురించి కూడా మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను నాయన. వారికి గర్భఫలాలు ఇచ్చే దేవుడు నీవే తండ్రి. వారికి ఆనందం దయచేయగల దేవుడు నీవే నాయన. నీ స్తోత్రం. వారికి ఆరోగ్యము శక్తిని బలమనివ్వండి. ప్రతి ఒక్కరు ప్రభు ఎవరైతే నాయన గర్భఫలాలతో ఉన్నారు వారందరినీ దీవించమని నాయన నీ కృప ధరించుకుని ప్రభు ఈ లోకంలో ప్రవేశించడానికి మీ కృప మీ సహాయతనిమ్మని అడుగుచున్నాను. బలహీనతను బలపరచండి ప్రభా. రోగులు మీరు ముట్టి స్వస్థపరచండి. కరిమేల తమ్ముడిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎన్ని తట్టి ధైర్యపరచండి. ఆ బిడ్డ ఆలోచనలు తలంపులను మార్చమని అడుగుచున్నాను. మీరు ఆ బిడ్డ పట్ల కార్యము చేయమని అడుగుచున్నాను. ఇంకెవరైతే ప్రార్థించమన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి కావాల్సిన ప్రతి ఒక్క అవసరత మీ నామంలో తీర్చమని అడుగుచున్నాను. మీరు గొప్ప దేవుడు అని వారు తెలుసుకునటానికి మీ కృప మీ సహాయతనిమ్మని అడుగుచున్నాను నాయన.
నాయన ఎవరైతే బలహీనలై ఉన్నారో వారిని బాగు చేయమని అడుగుచున్నాను. వారికి శక్తిని, బలమును, ఆరోగ్యాన్ని ఇచ్చి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, దీనురాలనైనా ప్రార్థన ఆలకించి అంగీకరించి ప్రార్థన ప్రతిఫలం దయచేయమని నా ప్రభు యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.